Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో స్పైసీ ఊత్తపం అండి. మామూలుగా మనం ఉత్తపం ఎలా చేసుకుంటాం? దోశ పిండి కొద్దిగా ఫస్ట్ డే దోశ ఇడ్లీలు వేసుకుంటాం, నెక్స్ట్ డే దోశలు వేసుకుంటాం, థర్డ్ డే ఆ పిండిని మనము ఊత్తపం లాగా వేస్తాం అనమాట. ఎందుకంటే కొద్దిగా పులుస్తుంది కదా, ఆ పులిసిన టేస్టే ఊత్తాపంకి బాగుంటుంది అనమాట. మామూలుగా పెనం మీద కొంచెం మందంగా వేసి దాని మీద మనం ఉల్లిపాయలు, కొత్తిమీర, క్యారెట్ తురుము వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా అయితే ఉత్తాపం అలాగే చేస్తారనమాట. అయితే నేను చేసేది ఇంకొంచెం స్పైసీగా అనమాట. కొంచెం టేస్టీగా కొంచెం స్పైసీగా ఉంటే ఇంకా మజా మజాగా ఉంటుంది కదా. పక్కన చట్నీ స్పెషల్గా చట్నీ నంచుకోవడానికి ఉన్నా లేకున్నా మనకి ఇది ఇలా ఇది డైరెక్ట్ ఉత్తాపం తింటుంటేనే ఆ స్పైసీనెస్ వస్తుంది అనమాట, పచ్చడితో అవసరం లేకుండా. కానీ అల్లం పచ్చడి అవన్నీ మనకి ఇంట్లో రెడీగా ఉంటాయి కాబట్టి, లేకపోతే సాస్తో అయినా తినొచ్చు. కానీ నాకైతే నేను వేసుకునే ఈ పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర, ఉప్పు కలిపిన పేస్ట్ మనం ఇలా పిండిలో తయారు చేసి పెట్టుకున్నామంటే ఇంకా అసలు ఇంకా ఇందులో ఏ చట్నీ కూడా సైడ్ డిష్గా అవసరం లేదనమాట నంచుకోవడానికి. సో ఉత్తాపంకి మనము మామూలుగా ఉల్లిపాయలు, కొత్తిమీర, క్యారెట్స్ అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. ఇది దాదాపు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇది పిండిలోకి నేను కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా అల్లం ఇలా సన్నగా కోసుకుంటే ఏంటంటే తొందరగా మెదుగుతాయన్నమాట. అల్లము, పచ్చిమిరపకాయలు కూడా ఏం చేద్దాము, కొంచెం రఫ్లీ ఈవినింగ్ స్నాక్స్గా ఎవరైనా గబుక్కుని ఇంటికి వచ్చారనుకోండి, అప్పుడు చట్నీ చేయడానికి కూడా టైం దొరకకపోవచ్చు. ఆ టైంలో మనం టక్టకా ఇలా చేసేసి ఇస్తే అసలు ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా అండి. ఇంక ఏ స్నాక్స్ దీని ముందు రుచించవు. దీనంత టేస్టీగా మన సౌత్ ఇండియన్స్కి ఇంకేది నచ్చదు, అంత బాగుంటుంది అనమాట. సో జీలకర్ర కొంచెం దట్టించి వేద్దాము, ఎందుకంటే జీలకర్ర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం డైరెక్ట్గా తింటున్నాం కదా. ఇంకా ఆ తర్వాత కళ్ళుప్పు వేస్తున్నాను నేను, ఎందుకంటే ఎలాగో మిక్సీకి వేస్తున్నాం కదా అని. మరీ ఎక్కువ వేయకండి, ఆల్రెడీ దోశ పిండిలో ఉంటుంది. ఈ వేసిన పచ్చిమిరపకాయలకి సరిపోయే అంతే అనమాట. మరీ కారంగా ఉండిపోకూడదు కదా, కొద్ది కారం ఉప్పు వేస్తే బ్యాలెన్స్ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని మిక్సీ చేద్దాం.
ఇలా అయిపోయిందండి పేస్ట్. ఇంత అయితే చాలు మనకి, ఇంకా ఓ స్మూత్ పేస్ట్ అవసరం లేదు. మిరపకాయల ఘాటు. యాక్చువల్లీ పచ్చిమిరపకాయ ముక్కలు అలా మన దోశలో, ఉత్తపంలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. సో ఇలా అయింది కదా పేస్ట్, మనం దీన్ని కలిపేస్తాం. ఇది చూసారా, మాది పొట్టు మినపప్పు, అందుకనే ఆ నల్ల నల్లగా పొట్టు కనిపిస్తుంది. ఇంకొకటి మేము ఏం చేస్తామంటే ఇడ్లీ రవ్వతో చేయమండి, మేము ఇడ్లీ బియ్యంతో చేస్తామన్నమాట. ఫస్ట్ డే ఆ పిండిని మేము ఇడ్లీకి వాడతాము, సెకండ్ డే దోశలు వేస్తాము, థర్డ్ డే ఉత్తపం వేస్తాము. ఇంకా దీన్ని ఇలాగే ఈ మిక్స్చర్ని గుంట పొంగనాలు కూడా చేస్తాం. పిండిలోనే ఇలా ఈ అబ్బాయి జీలకర్ర, అల్లం, పచ్చిమిరపకాయల ఫ్లేవరు ఎంతో అద్భుతంగా ఉంటుందండి. మనం తినేటప్పుడు కూడా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా మిక్సీ తులసి కూడా వేస్తాను, ఎందుకంటే పిండి గట్టిగా ఉంది. అదిగో అలా ఉంది. మేము యూజ్ చేసే వరకు అందులో వాటర్ కలపమన్నమాట. దేనికి వాడతామో తెలియదు కదా. ఆ పిండి దోశలకి వాడతామా, ఇడ్లీకి వేస్తామా, ఉత్తపంకి వేస్తామా, లేకపోతే గుంట పొంగనాలకి వాడతామా, బజ్జీలకి వాడతామా అని తెలియదు. కాబట్టి రుబ్బేటప్పుడు వెట్ గ్రైండర్లో మేము కొంచెం గట్టిగా రుబ్బుతాము. ఆ తర్వాత మనం వాడే దాన్ని బట్టి అందులో వాటర్ కలుపుకుంటాం అనమాట. ఇందులో మిరపకాయలు ఘాటు ఉంది కదా, అందుకని కొంచెం వాటర్లో తొలిచి వేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఇంత గట్టిగా ఉండకూడదు అనమాట, మనం వేసేది కొంచెం పలసగా ఉండాలి. సో బాగా కలిపేసేసుకొని ఇంకా ఈ మూడు కొత్తిమీర, క్యారెట్, ఉల్లిపాయలతో మంచిగా ఉత్తప్పం వేసేసుకుందాం రండి. అంతే, రెడీ అయిపోయింది. ఇందులో అల్లము, జీలకర్ర, ఉప్పు, ఇంకా పచ్చిమిరపకాయల పేస్ట్ కలిపేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఈ పిండి. ఇప్పుడు దోశలు కాదు, మన ఉత్తప్పం మన ఇష్టం వచ్చిన సైజులో వేసుకోవచ్చండి, కానీ కొంచెం చిన్నగా ఉంటేనే ముద్దుగా ఉంటాయి ఇవి. ఎందుకంటే మనం దీనిపైన ఈ ఉల్లిపాయల ఫిల్లింగు ఇవి పెడతాం కదా, సో చిన్నగా ఉంటే ఏంటంటే ఊడిపోకుండా ఉంటాయి అన్నమాట. పెద్దవి కూడా వేసుకోవచ్చు. మామూలుగా ఉత్తప్పంలో అంటే కొంచెం ఈ సైజులోనే వేస్తూ ఉంటారు కదా. ఒకేసారి మనం ఆ మూడుని మిక్స్ చేసి కూడా ఒకేసారి పెట్టుకోవచ్చు అండి, ఇలా సెపరేట్గా వేయకుండా. క్యారెట్, ఉల్లిపాయలు, కొత్తిమీర కలిపేసి కూడా పెట్టేసేసుకోవచ్చు, అది ఇంకా బెస్ట్, బాగా కలిసిపోతాయి. ఈ మూడింటిని ఇలా ఇట్లా మిక్స్ చేసుకున్నా కూడా మనం సెపరేట్ సెపరేట్గా వేసే పని ఉండదన్నమాట. ఇలా పెట్టుకున్నామంటే చక్కగా కలపడం బెస్ట్.
మంచిగా ఇట్లా కలిపేసేసుకొని కొద్దిగా తీసేసి దాని మీద వేస్తే మూడు ఒకేసారి పడిపోతాయి, కరెక్ట్ ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి. సో దీన్ని ఇటువైపు బాగా కాలిన తర్వాత కొద్దిగా నూనె వేసుకొని తిప్పుకుందాం. తర్వాత ఇటువైపు కాలిందేమో ఒక్కసారి చెక్ చేసుకొని కాలితే తిప్పేసుకోవడమే. అదండి. ఇంకా అటువైపు పచ్చిమిరపకాయలు అవి ఉన్నాయి కదా, బాగా వేగనివ్వాలి. చాలా బాగుంటాయి. ఉల్లిపాయలు సగం వేగి ఇంకోవైపు వేగకుండా ఉడుకుతాయి. ఈ క్యారెట్, కొత్తిమీర, మన లోపలేసిన పచ్చిమిరపకాయలు, అల్లము అన్నీ కలిపి చాలా యమ్మీగా ఉంటాయండి, టేస్టీగా ఉంటాయి. ఇలా తీసేసుకోవడమే. ఇంకొకటి వేస్తా, అది ఆరాలి కదా ఎలాగో తినాలంటే. ఇంట్లో వాళ్ళందరికీ ఇలా వేసేసుకోవడమేనండి చక్కగా. ఈవినింగ్స్ చాలామంది టిఫిన్లు తింటూ ఉంటారు కదా భోంచేయకుండా, అలాంటి వాళ్ళకు కూడా ఇది అప్పుడప్పుడు జస్ట్ ఫర్ చేంజ్, రోజు ఒకే వెరైటీ ఆఫ్ దోశలు చేసుకోకుండా. అంతే. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, జెండా కలర్. వేగాక చూపిస్తా. కొద్దిగా పైనుంచి నూనె వేసుకుందాం. ఒక్కవైపే వేస్తున్నానండి, రెండు వైపులా వేయట్లేదు నూనె. కింద వైపు వేయను అనమాట, ఓన్లీ పైన ఉల్లిపాయలు ఉంటాయి కాబట్టి పైన కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఇలా చెక్ చేసుకుంటే కింద కాలిందో లేదో తెలిసిపోతుంది. కొద్దిగా కాలితే మనము తిప్పేసుకోవచ్చు అనమాట.
తీసేస్తున్నానండి, ఇంకా కాలిపోయింది. మంచిగా వేగింది కదా ఇది. ఈ కొత్తిమీర టేస్ట్, ఉల్లిపాయల టేస్ట్ ఖచ్చితంగా మనకి తెలుస్తుంది బయట బయటికి. సో అక్కడ కన్ఫ్యూజ్ చేయకూడదు మనము. ఇంకా దీని టేస్ట్ మొత్తం దీని మీదే ఉంటుంది కాబట్టి ఇవి ఖచ్చితంగా బాగా వేసుకోవాలి, ఏదో నేమ్ సేక్ వేయకూడదు. ఇంకంతే. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. ఇంక ఇది కాలుతూ ఉంటుంది. పొయ్యి ఖాళీగా ఉండకూడదు కాబట్టి ఆల్రెడీ వేసి పెట్టాను అనమాట. మన అల్లము, జీలకర్ర, పచ్చిమిరపకాయలు అది మనం రుబ్బేటప్పుడే ఆ ఫ్లేవర్కే అక్కడి నుంచే టేస్ట్ స్టార్ట్ అయిపోతాయి, టేస్ట్ బడ్స్ యాక్టివ్ అయిపోతాయి. మన ఉత్తప్పం రెడీ అయిపోయింది కదా. చల్లగైన ఉత్తాపం తీసుకుంటాను ఫస్ట్, <laughs> మళ్ళీ వేడిది చేయగలుగుతూ మూతి కాలుతూ ఉంటుంది. ఇది మా అల్లం పచ్చడి అండి, ఇంట్లోనే మా రోట్లో రుబ్బుకున్న అల్లం పచ్చడిది. చాలా యమ్మీగా ఉంటుంది, ఫ్రెష్గా. అల్లం పచ్చడి కాంబినేషన్ ఇంకెందులోకైనా బాగుంటుంది. పెసరట్లోకి, ఉత్తపంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి. ఫస్ట్ ముద్ద అల్లం చట్నీతోనే. ఆహా, అదిరిపోయింది అంతే. అసలు అల్లం చట్నీ లేకున్నా బాగుందండి ఇది. ఇలా చెప్తూ ఉంటే తింటూనే ఉంటాను. సో ఖచ్చితంగా మీరు కూడా ఇలాంటి మంచి మంచి టేస్టీ టేస్టీ ఉత్తప్పంలు ట్రై చేయండి ఇంట్లో. అలాగే మాధవి కిచెన్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.